Praise the Lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా మా శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవాతి దేవుడు ఈ యొక్క సంఘ క్షేమాభివృద్ధుల కూడికల్లో భాగంగా మరొకసారి మనల్ని దర్శించడానికి ఇష్టపడుతూ ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా. ఒక చిన్న మాట ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి యోహాను సువార్త 11వ అధ్యాయము 25వ వచనము. యోహాను సువార్త 11 అధ్యాయము 25వ వచనము. Gospel of John 11th chapter 25 verses. So ఒకసారి చదువుకొని మనం ముందుకు వెళ్దాం.
అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును.
అందుకు యేసు పునరుద్ధానమును ఎస్ చాలండి. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేద్దాం. దేవుడి మాట ద్వారా మనతో మాట్లాడినట్లు. ఆశ్చర్యకరుడా, జీవాధిపతి, ఈ ప్రాముఖ్యమైన సమయంలో చదవబడిన లేఖనముతో నాతో మాతో మీరు మాట్లాడండి. నన్ను మీ సిలువ చాటున మరుగు చేసుకొని ప్రభా, నీ బిడ్డలకి ఏది అవసరమో ఏది కావాలో మీరు అనుగ్రహించి ఒట్టి చేతులతో వచ్చిన ప్రతి బిడ్డ నింపబడి ఇక్కడి నుంచి వెళ్ళటకు సహాయము దయచేసి మహిమ పొందమని యేసుక్రీస్తు శ్రేష్టమైన మీ నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. సంగమా దేవుని బిడ్డలారా, దేవుడు మరొకసారి ఒక శ్రేష్టమైన మాటతో మనలతో మాట్లాడుతూ ఉన్నారు. చూడండి, ఇక్కడ మార్త అడుగుతూ ఉంది, అయ్యా నేను నమ్ముచున్నాను మీకు పునరుద్ధానమందు మీరు లేస్తారని నేను ఎరుగుదును అన్నప్పుడు యేసయ్య అంటున్నారు, పునరుద్ధానమును జీవమును నేనే. అయితే ఏమంటున్నాడండి, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినా తిరిగి లేస్తాడు. ఈరోజు వాక్యం యొక్క అంశము విశ్వాసముంచువాడు తిరిగి బ్రతుకును. ఏంటంట? విశ్వాసముంచువాడు. ఎవరి యందు విశ్వాసము? దేవుని యందు, యేసు యందును విశ్వాసం ఉంచితే ఎక్కడ పడ్డా మరలా తిరిగి ఏం చేస్తావట? బ్రతుకుతావు. చనిపోయే పరిస్థితున్న పరిస్థితులు చచ్చిపోయినా, రోగములతో ఉండిన నీ శరీరం ఏదైనా సరే తిరిగి మరలా ఏమవుద్దంట? బ్రతుకుతుంది. ఈ మాట ఈరోజు మనం చూస్తే ఎన్నో గ్రంథాలు ఉన్నాయి కదండి, మత గ్రంథాలు చాలా ఉన్నాయి. ఎన్ని గ్రంథాల్లో ఎన్నో మంది చాలా అద్భుతమైన విషయాలు చెప్పారు. అయితే ఎవరూ కూడా ఈ మాట చెప్పలేదండి. యేసయ్య ఒక్కడే ఈ మాట చెప్పాడు. ఏమంటే I am the resurrection. హల్లెలూయా. పునరుద్ధానము నేనే. ఆ మాటకు అర్థం ఏంటండి? నేను మీకు జీవం ఇచ్చేవాడును, నేనే మీకు జీవమునిస్తాను, నేనే జీవాధిపతిని, నేనే జీవనదాతనని అర్థం. హల్లెలూయా. పునరుద్ధరించువాడను నేనే. దేవునికి మహిమ. హల్లెలూయా.
మరణానికి అధికారం ఉంది. మీరు నమ్ముతారా మరణానికి అధికారం ఉందని? ఎస్. పాపము వలన వచ్చు జీతము ఏంటి? మరణము. మరణానికి అధికారం ఉంది, కానీ ఈ యేసయ్యకు సర్వాధికారం ఉందండి. దేవునికి స్తోత్రం. అందుకే యేసయ్య చెప్తున్నాడు ఈరోజు, నేనే పునరుద్ధానమును. హల్లెలూయా. లాజరు మరణించాడు, మరణానికి అధికారం ఉంది. ఒక రోజు నొక్కి పెట్టింది, 2 రోజులు నొక్కి పెట్టింది మరణము, 3 రోజులు నొక్కి పెట్టింది మరణము, 4వ రోజు కూడా నొక్కి పట్టి ఏమంటుంది, నాకు అధికారం ఉంది అంటుంది. కానీ సర్వాధికారి వచ్చి ఏమంటున్నాడు, లాజరు లేపైకి అనగానే తిరిగి లేచి కూర్చున్నాడండి. యేసయ్య చేతిలో సర్వాధికారం ఉన్నది. హల్లెలూయా. ఆయన వలన మూయబడిన సమాధులు తెరవబడతాయి, ఎండిపోయిన ఎముకలు ఏమవుతాయి? శరీరాలుగా మార్చబడతాయి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఎందుకంటే ఆయన యందు ఎవడు విశ్వాసం ఉంచినా, వాడు ప్రవచించినప్పుడు, వాడు మాట్లాడినప్పుడు, వాడు ప్రార్థన చేసినప్పుడు దేవుడు అద్భుతము చేసే దేవుడు ఆయన. అందుకే నా యందు మీరు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరు ఎక్కడున్నా సరే తిరిగి మరలా మీరు బ్రతుకుతారు అంటున్నాడండి. హల్లెలూయా. ఈరోజు 3 రకాలుగా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఒకటి, శరీర సంబంధమైన పునరుద్ధానాన్ని ఈరోజు మనకు అనుగ్రహించబోతున్నాడు ఆయన. ఏంటంట, పునరుద్ధానము నేనే అని వాగ్దానం చేసిన దేవుడు ఈరోజు శరీర సంబంధమైన పునరుద్ధానము. ఈరోజు యేసయ్య చెప్పేది ఏంటండి, నేనే పునరుద్ధానము అన్నాడు కదా. యాయిరు కుమార్తె చనిపోయింది, మనందరికి తెలుసు బైబిల్ గ్రంథంలో. తిరిగి లేపి యేసయ్య ఏమన్నాడు, నేనే పునరుద్ధానుణ్ణి. హల్లెలూయా. మీకు తెలుసో లేదో, చాలామంది అనుకుంటారు ఆమె అప్పుడే చచ్చిపోయింది, సరిగ్గా చనిపోయిందో లేదో అనుకున్నట్లు కొంతమంది మత ప్రబోధకులు దీని విషయం గురించి చెప్తా ఉంటారు. మీకు తెలుసో లేదో, ఆయన ఒక నిమిషము 5 నిమిషాలు రోజులో చచ్చిపోయిన వారిని మాత్రమే కాదు, చచ్చిపోయి 4000 సంవత్సరాలైనా 5000 సంవత్సరాలైనా కనీసం మట్టిలో ఎముక లేకపోయినా ఆయన తిరిగి వారిని మరలా బ్రతికించగలడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఇవాళ రేపు ఏమైందండి, మట్టిలో తవ్వితే ఎముకలు వస్తాయి, ఆ ఎముక ద్వారా ఏమైనా చేస్తారండి. ఎముకలు లేకపోయినా సరే ఆయన తిరిగి మరలా బూడిదలో నుండి, ఏంటండి, శూన్యములో అద్భుతాలు చేసేవాడు, బూడిదలో నుండి తిరిగి మరలా లేపేవాడు దానిని. అది ఎన్ని సంవత్సరాల నుంచి మరణించిన వారిని ఆయన తిరిగి లేపుతాడు ఆయన. ఎందుకంటే ఆయన తిరిగి లేచిన పునరుద్ధానుడు. ఎందుకు తిరిగి లేచాడంటే మనల్ని పడిపోకుండా మనం ఎక్కడ పడున్నామో మనల్ని లేపడానికి ఆయన తిరిగి లేచాడు ఆయన. దేవునికి స్తోత్రం. శారీరకంగా శరీర సంబంధమైన ఆలోచనలు, శరీర సంబంధమైన కోరికలు, శరీర సంబంధమైన రోగాలతో పడి ఉన్న మనల్ని లేపడానికి ఆయన లేచాడండి.
దేవునికి స్తోత్రం. శారీరకంగా ఎన్నో బాధలు అనుభవిస్తుండొచ్చు ఈరోజు నువ్వు. కొంతమందికి మైండ్, కొంతమందికి రోగాల ద్వారా, కొంతమందికి కదండి ఏదో ఒక బలహీనత శరీర సంబంధంగా. ఎప్పుడు ఎవరిని చెప్పలేము. ఈరోజు నేను కొన్ని రోజుల నుంచి నాకేం రాలేదు, బలంగా ఉన్నాను నేను ఎవరైనా చెప్పగలరా? ఎవరు చెప్పలేదు. ఎందుకంటే ప్రతిరోజు మనము శక్తులతో పోరాడుతూనే ఉన్నాం. ఏదో ఒక బలహీనత, ఒకరోజు బాగుంటే ఒకరోజు బాగుండదు. ప్రభు అంటున్నాడు ఈరోజు సంఘ క్షేమాభివృద్ధి కూడికొచ్చిన నీతో వాగ్దానం చేస్తున్నాడు. ఏంటో తెలుసా? ఈరోజు శారీరకంగా నువ్వు బలహీనంగా ఉండొచ్చు, శారీరకంగా సమస్యలతో ఉండొచ్చు, శారీరకంగా ఎంతో వేదన, గుండెలో బాధ నీకు ఉండొచ్చు, శారీరకంగా ఉన్న పరిస్థితులను బట్టి, అంటే నీకున్న బిజినెస్ కావచ్చు, నీకున్న వాటిని బట్టి నీకు బాధ ఉండొచ్చు. అయితే తిరిగి ఎక్కడ మీరు పడిపోయారో నేను మరలా మిమ్మల్ని పునరుద్ధరిస్తాను అంటున్నాడండి. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఆయన తిరిగి లేచాడు కాబట్టి మనల్ని కూడా ఆయన లేపుతాడు. ఎందుకంటే కేవలం మన కొరకు ఆయన మరణించాడు, మన కొరకు ఆయన తిరిగి లేచాడు. హల్లెలూయా. మరణించబడిన ఆయన అక్కడే పాతాళంలో లేడు, మరలా మనల్ని లేపడానికి, ఆ పాతాళ పరిస్థితుల నుంచి మరలా మనల్ని లేపడానికి ఆయన మొదట లేచి ఏమంటున్నాడు? ఇదిగో నేను లేచాను, మిమ్మల్ని కూడా లేపుతానంటున్నాడండి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరణము ఆయన్ని ఆపలేకపోయింది. ఎందుకంటే మరణానికి అధికారం ఉండొచ్చేమో, కానీ నువ్వు నేను ఆరాధిస్తున్న దేవుడికి సర్వాధికారం ఉంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందుకే ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు శారీరకంగా నువ్వు ఎక్కడ పడి ఉన్నావో నాకు తెలియదు, నేను తిరిగి లేపుతానంటున్నాడు. రెండవది ఆర్థిక సంబంధమైన పునరుద్ధానాన్ని ప్రభు ఈరోజు మనకు అనుగ్రహించబోతున్నాడు. ఈ సంఘ క్షేమాభివృద్ధి కూడికల్లోకి వచ్చిన నీతో ప్రభు అంటున్నాడు, మొదటిది శరీర సంబంధమైన పునరుద్ధానము, రెండవది ఆర్థిక సంబంధమైన పునరుద్ధానము. ఈరోజు ఆర్థికంగా ఎంతోమంది మాకు వస్తున్న లాట్స్ ఆఫ్ కాల్స్లో చెప్పే మాట ఎక్కువగా ఆర్థికంగా సఫర్ అవుతున్నామండి, ఆర్థికంగా వేదన పడుతున్నాం, ఆర్థికంగా అప్పులైపోయినాము. ఈరోజు చాలామంది ఏమంటారు, డబ్బు ఉంటేనే మనిషికి విలువండి, డబ్బు ఉంటేనే లోకంలో సమాజంలో గుర్తింపండి, డబ్బు లేని వాడికి గుర్తింపు లేదు అన్నట్టుగా ప్రజలు మాట్లాడుతూ ఉంటారు. హల్లెలూయా. డబ్బు ఉన్నా లేకపోయినా దేవుడు కృప నిన్ను బ్రతికిస్తుంది, నీకు ఏమంటారండి పేరును తెస్తు పెడుతుంది. కానీ లోకము కృపను చూడరు. ఏం చూస్తారు? నీ కృపతో ఉన్నావా లేదని చూడరు, నువ్వు డబ్బులతో ఉన్నావా, ఆర్థికంగా బ్లెస్ అయ్యావా లేదని చూస్తాడు. అందుకే దేవుడు అన్నాడు, నా కృపను మాత్రమే కాదు ఆర్థికంగా కూడా నేను పునరుద్ధరిస్తాను. హల్లెలూయా. ఎందుకంటే ప్రజలు పై రూపాన్ని చూస్తారు, ప్రజలు పైన ఉన్న బ్లెస్సింగ్స్ చూస్తారు, ప్రజలు నువ్వు పైన ఎలా బ్లెస్ అవుతున్నావు అది చూస్తారు, ఎలా జీవిస్తున్నావు అది చూస్తారు. అందుకే దేవుడైతే హృదయాంతరంగంలో ఎరిగిన వాడు, మనుషులు పై రూపం ఎరిగిన వారు. అందుకే పై రూపం ఎరిగిన మనుషుల దృష్టికి నువ్వు సిగ్గుపడకుండా నువ్వు ఉండాటకు ప్రభు అంటున్నాడు, ఇదిగో ఆర్థికంగా కూడా నిన్ను నేను లేపుతానంటున్నాడండి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నీ సమస్య చెప్పి చెప్పి దేవుడికి అడిగి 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 నువ్వే సారిపోయి ఉండొచ్చు, పాతగిలిపోయి ఉండొచ్చు నీ సమస్య. కొంతమంది అంటారు, ఈ సమస్య ఇప్పుడు కాదండి, కొన్ని సంవత్సరాల నుండి ఈ సమస్య నేను ఫేస్ చేస్తూనే ఉన్నాను. ఈ రోగం ఇప్పుడు కాదండి, కొన్నేళ్ల నుండి నేను పడుతూనే ఉన్నాను. ఇప్పుడు ఏదైనా శరీరానికి ఏదైనా గాయపు మచ్చ ఉంటే ఈ మచ్చ ఇప్పుడు కాదండి, ఎప్పటిదో కదండి. పాతగిలిపోవచ్చు నీ సమస్య, నీ రోగం పాతదైపోయి ఉండొచ్చు, ఎన్నో నెలలు సంవత్సరాల నుంచి ఆ రోగంతోనే సఫర్ అవుతుండొచ్చు, ఆ బాధ ఆ ఇబ్బందితోనే. అప్పులు ఇప్పటివి కాదండి. ఏంటి బ్రదర్ ఇంత తప్పు అయిందంటే ఏమంటారు వాళ్ళు, ఇప్పటివి కాదండి, చాలా రోజుల నుంచి అట్లా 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 పెరిగి మోపుడు అయిపోయింది అంటారు. అవి ఇప్పటివి కాకపోవచ్చు, పాతగిలిపోయి ఉండొచ్చు. అయితే పాతగిలిపోయిన వాటిని కూడా తిరిగి ఏం చేస్తాడు మన దేవుడు? వాటి నుంచి బయటికి తీసుకొని వస్తాడు. హల్లెలూయా. ఈరోజు అంటున్నాడు ఆయన, ఆర్థికముగైన పునరుద్ధానాన్ని మీకు అనుగ్రహిస్తాను. ఎందుకంటే ఆదియు అంతము ఆయనే ఉన్న దేవుడు ఆయన. హల్లెలూయా. ఈ బంగారము, ఈ లోక ధనము ఆయనది. అందుకే నా మహిమ ఐశ్వర్యములో మీ ప్రతి అవసరాన్ని నేను తీరుస్తాను. క్రీస్తు మహిమ ఐశ్వర్యములో. హల్లెలూయా. మన అవసరాలు తీర్చడానికి ఆయన మన కొరకు సమస్తాన్ని దారపోసిన దేవుడు అండి. ఆయన మనము మంచిగా ఉండాలని, మనం ఉన్నతంగా ఉండాలని ఆయన దరిద్రుడయ్యాడు మన కొరకు. హల్లెలూయా. మన నిమిత్తము దరిద్రుడయ్యి మనల్ని దరిద్రుడిగా ఉంచడానికి కాదు, మనం అప్పుల్లో ఉండటానికి కాదు, మనం ఆర్థికంగా సఫర్ అవడానికి కాదు ఆయన లేచి ఆయన దరిద్రుడైపోయింది, ఆయన దీనస్థితికి వెళ్ళిపోయింది మనం ఉన్నతంగా ఉండాలని. హల్లెలూయా. మనం లేపబడాలని, మనం అనేకుల దృష్టికి ఒక ఏమంటారంటే సిగ్గుపడేవారిగా కాదు, అనేకుల దృష్టికి తల ఎత్తుకొని జీవించేవాడిగా మనల్ని ఉంచాలని ఆయన తలదించుకున్నాడు సిలువలో. హల్లెలూయా. ఈరోజు అదే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నేను లేచాను, నిన్ను లేపుతాను ఈరోజు. హల్లెలూయా. అప్పుల్లో నుండి నిన్ను లేపుతాను, ఆర్థిక సమస్యల్లో నుండి నిన్ను లేపుతాను. ఏ ఉద్యోగం లేక సఫర్ అవుతున్నావో ఆ ఉద్యోగము తిరిగి మరలను పొందుకొని ఆర్థికంగా తిరిగి లేవనెత్తబడుటకు దేవుని కృప, నా కృప నీ మీద కుమ్మరిస్తానంటున్నాడు. హల్లెలూయా. ఈరోజు సంఘ క్షేమాభివృద్ధిలో ఈ కూడికకొచ్చి మాటలు వింటున్న సంఘమా, దేవుని బిడ్డలారా, లైవ్లో చూస్తున్నా, యూట్యూబ్ నుంచి చూస్తున్నా నీతో ప్రభు అంటున్నాడు, ఆర్థికంగా ప్రభు నిన్ను కూడా లేపబోతున్నాడు ఈరోజు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆర్థికమైన సమస్యల నుండి నిన్ను బయటికి తీసుకొని వచ్చును గాక. ఆమేన్. హల్లెలూయా. అప్పుల్లో నుండి నువ్వు బయటపడుదువు గాక. దేవునికి స్తోత్రం. మూడవది ఆత్మ సంబంధమైన పునరుద్ధరణ. ఇందాకే ప్రభు మాట్లాడారు కదా, సంఘ క్షేమాభివృద్ధి కూడికల్లో భాగంగా ఉజ్జీవపరచు దేవా అనే అంశం మీద వ్యక్తిగతంగా మనం ఉజ్జీవించబడాలి అని ఇక్కడ కూడా అంటున్నాడు. ఆత్మ సంబంధమైన పునరుద్ధరణ. ఆత్మ సంబంధంగా మరణించినప్పుడు శరీర సంబంధంగానే మాత్రమే కాదు, ఆత్మ సంబంధంగా మరణించిన తిరిగి ఆయన లేపుతాడండి. ఇందాక యాయీరు కుమార్తె శరీర సంబంధంగా మరణించినప్పుడు ఆయన ఏం చేశాడు? తిరిగి లేపాడు. లాజరు శరీర సంబంధంగా మరణించినప్పుడు తిరిగి ఆయన లేపినాడు. ఇక్కడ అంటున్నాడు ఆత్మ సంబంధమైన పునరుద్ధరణ. సమరయ స్త్రీ మనందరికి తెలుసు, 5 భర్తలకి ఒక భార్యగా ఉంది. ఆత్మ సంబంధమైన మరణం ఆమెను ఆవరించింది. తిరిగి ఆమెని దర్శించి దేవుడు ఏం చేశాడండి? ఆత్మ సంబంధమైన మరణంలో నుండి ఆమెని తిరిగి లేపాడు. దేవునికి స్తోత్రం. జక్క ఎలాంటి వాడు? భయంకరమైన దుష్టుడు, ఒకటికి 2 భాగాలుగా వసూలు చేసే వ్యక్తి, వడ్డీలు వసూలు చేస్తున్న వ్యక్తి, బలవంతంగా లాక్కుంటున్న వ్యక్తి, ఆత్మ సంబంధంగా మరణించిన వ్యక్తిని దేవుడు ఒకరోజు జక్కయ్యకి ఆశ కలిగింది యేసయ్యని చూడాలని. యేసయ్య చూడడము, ఆయన చూడలేదు, ఆయన వైపు చూడలేదు. కానీ ఆయన అలా దారిలో వెళుతూనే ఈయన చెట్టెక్కి పైన కూర్చున్నప్పుడు కింద చూస్తేనే, జక్కయ్య కిందకు దిగిరా, నేడు నీ ఇంటికి రక్షణ రాబోతుంది. హల్లెలూయా. మాట పట్టుకున్నాడండి, వెంటనే పునరుద్ధరించబడ్డాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆత్మీయంగా జక్కయ్య పడిపోయిన జక్కయ్యని తిరిగి ఆయన మరలా లేపినాడు. నరకము నుండి తప్పించినాడు, ఆయన పునరుద్ధరించినాడు. బైబిల్ గ్రంథంలో ఎంతోమంది ప్రవక్తలు ఈరోజు వాడబడిన వారు, మనం ఎంతో గొప్పగా చెప్పబడిన వారు ఒకప్పుడు పడిపోయిన వారి. దావీదును చూస్తే బత్షెబా విషయంలో పాపము చేసి ఆత్మ సంబంధమైన మరణంలో ఉన్నప్పుడు తిరిగి దేవుడి దగ్గర, అయ్యా నీ రక్షణ ఆనందంతో మరలా నన్ను నింపు, నీ పరిశుద్ధాత్మతో నన్ను నింపని అడిగినప్పుడు ఆత్మ సంబంధంగా తిరిగి బ్రతికించి శారీర సంబంధంగా మరలా తిరిగి ఆయన నిలబెట్టాడు దావీదుని. హల్లెలూయా. రాజరికాన్ని తీసుకోలేదు, ఆ రాజరికాన్ని నిలబెట్టినాడు. ఫస్ట్ ఆత్మీయంగా లేపిన తర్వాత. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సంసోను ఒక స్త్రీ విషయంలో పడిపోయినప్పుడు అయ్యా ఒక్కసారి నన్ను బలపరచు అంటే మరలా సంసోను ఏం చేశాడండి? బలపరిచినాడు. సౌలు పౌలుగా మారకముందు అనేకుల్ని దూషిస్తూ, కొడుతూ, తిడుతూ, హింసిస్తున్న సౌలుని దేవుడు ఆత్మీయకంగా మరలా తిరిగి లేపినాడు, దర్శించినాడు, పౌలుగా మార్చినాడు. అనేకులని మార్చగలిగిన సామర్థ్యాన్ని అతనికి ఇచ్చినాడు. అద్భుతాలు, ఆశ్చర్యకాలు అతను చేసినట్టు ఎవరు చేయలే. బలమైన పరిచర్య చేశాడు పౌలు. బలంగా దేవుడు అతను వాడుకున్నాడు. ఆత్మ సంబంధంగా తిరిగి ఆయన లేపి. హల్లెలూయా. ఈరోజు ప్రభు మనతో అంటున్నాడు, శారీరకంగా ఆర్థికంగా మాత్రమే కాదు, ఆత్మీయంగా పడిపోయిన వారిని కూడా ఆయన తిరిగి లేపుటకు సమర్థుడు. హల్లెలూయా. ఆత్మలో చల్లారిపోయినావా, ఆత్మలో దిగజారిపోయినావా, అభిషేకం కోల్పోయి ఆత్మను కోల్పోయిన వాడిగా, లోకానుసారమైన బిడ్డగా ఎంత పొందుకున్న నీవు చిన్న సమస్యను బట్టి, చిన్న వేదనను బట్టి ఈరోజు పడిపోయిన స్థితిలో ఉన్న నీతో ప్రభు అంటున్నాడు, ఇదిగో ఆత్మీయకంగా తిరిగి నిన్ను లేపి మరలా ఉజ్జీవింప చేసి మరలా నువ్వు వరములతో ఫలములతో నింపబడి శాసించే వ్యక్తిగా నేను ఈరోజు నిన్ను మారుస్తానంటున్నాడండి. హల్లెలూయా. ఈరోజు నీ ఇంటిలో శరీర సంబంధమైన పునరుద్ధరణ జరుగునుగాక, ఆర్థిక సంబంధమైన పునరుద్ధరణ జరుగునుగాక, ఆత్మ సంబంధమైన పునరుద్ధరణ జరుగునుగాక.
ఈరోజు ఫస్ట్ మనం చూసుకున్న రెండు తాత్కాలికమేనండి. శరీరము, ఆర్థికము, పునరుద్ధానాలు తాత్కాలికమే. ఏమవుతారండి? శారీరకంగా పడుతూ లేస్తూనే ఉంటారు, రోగాలు ఏదో ఒకటి వస్తుంటాయి, మరలా బాగా లేస్తుంటారు. ఆర్థికంగా కొంతమంది పడుతూ లేస్తూనే ఉంటారు. ఈ రెండు శాశ్వతం కాదు. ఆత్మ సంబంధమైన పునరుద్ధరణ మాత్రమే శాశ్వతము. అది మాత్రమే మనల్ని నిత్యత్వానికి చేరుస్తుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కానీ ఈ లోకపు మనుషులకి ఆ రెండు కూడా కనిపించాలి కాబట్టి ఈరోజు సంఘక్షేమాభివృద్ధి కూడికొచ్చిన నీతో అంటున్నాడు, బిడ్డ ఈ రెండు తాత్కాలికమే, వీటి రెండింటి మీద మీరు ఫోకస్ పెట్టద్దు. నా నీతిని నా రాజ్యాన్ని వెతుకువాడికి సమస్తం అనుగ్రహించబడునన్న వాగ్దానం ప్రకారము మిమ్మల్ని శారీరకంగాను ఆర్థికంగాను నేను పునరుద్ధరిస్తాను. అయితే ఫస్ట్ మీరు ఆత్మీయకంగా పునరుద్ధరించబడి దానిలో మీరు స్థిరపరచబడాలి. దేవునికి స్తోత్రం. ఆత్మ సంబంధమైన పునరుద్ధరణ జరిగిన తర్వాత మీరు ఏమవ్వాలి? దాంట్లో స్థిరంగా ఉండాలి. ఉన్నప్పుడు ఇవి ఆటోమేటిక్గా జరిగిపోతాయి అవి, అంతే. హల్లెలూయా. దేవుడు ఆత్మతో నింపబడిన వాడు, దేవుడు అభిషేకంతో నింపబడిన వాడికి ఏమి కొదువ చేయనీయడండి, ఎక్కడ పడిపోనివ్వడండి. వాడు ఒకవేళ పడ్డ తిరిగి లేస్తాడండి. అందుకే ఏమంటున్నాడు? శత్రువా నా మీద అతిశయించొద్దు, నేను పడ్డా మరలా తిరిగి లేస్తాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈరోజు నీ గృహంలో, నీ ఇంటిలో ఈ ఆత్మ సంబంధమైన పునరుద్ధరణ నీ ఇంటి వారందరికీ వచ్చునుగాక. హల్లెలూయా. నీ ఇంటి వారందరికీ పునరుద్ధరణ కలుగును గాక. ఆత్మ సంబంధంగా నీ బిడ్డలు పడిపోయినా, నీ భర్త పడిపోయాడా, నీ భార్య పడిపోయిందో నాకు తెలీదు, తిరిగి వారిని నా ప్రభు ఈరోజు ఈ మాటలు విని ఈ మాట పట్టుకొని నువ్వు గృహానికి వెళుతుండగా ఈ వాక్కు నీ ఇంట్లో పనిచేసి నీ ఇంట్లో ఆత్మ సంబంధంగా మరణించిన వారిని నీలో ఉన్న వాక్యం వారిని లేపును గాక, దర్శించును గాక యేసు నామములో. హల్లెలూయా. You just hold the word. దేవుని వాక్యాన్ని ఇంటికి తీసుకొని వెళ్ళండి ఈరోజు. దేవునికి స్తోత్రం. ఆ వాక్యం ఏమి చేయబోతుందంటే నీ ఇంట్లో కఠినమైన పరిస్థితులు పునరుద్ధరించబోతుంది అది. దేవునికి స్తోత్రం. మారని పిల్లలు మారబోతున్నారు, మారని భర్త మారబోతున్నాడు, మారని నీ పరిస్థితులు ఈ వాక్యము వెళ్ళి వారిని దర్శించి పునరుద్ధరించబోతున్నది. దేవునికి స్తోత్రం. యేసు నామంలో ఈరోజు మన అందరి జీవితాల్లో ఇదిగో ఈ ఆర్థిక సంబంధమైన, శరీర సంబంధమైన, ఆత్మ సంబంధమైన పునరుద్ధరణ మనకి దేవుడు కలగజేయును గాక. హల్లెలూయా. ఆయన మాట ఇచ్చి తప్పే దేవుడు కాదు. తన బిడ్డలు తన యొద్ద వచ్చి కూర్చున్నప్పుడు అడిగినప్పుడు ఆయన ఇచ్చే దేవుడు. అందుకే అడుగుడి ఇయ్యబడును. దేవునికి స్తోత్రం. కొన్నిసార్లు ఆలస్యం అవ్వచ్చు, కానీ నిర్లక్ష్యం చేయడు.
ప్రార్థన ప్రయాస వ్యర్థము కాదు. ప్రభునందు ప్రయాస వ్యర్థము కాదు. నువ్వు వచ్చి ఈరోజు 2 గంటలు కూర్చున్నావా, దానికి వెంటనే నీకు ప్రతిఫలం రాకపోవచ్చు. ఇప్పుడు నేను అదేంటి ఈరోజు నిన్న ప్రేయర్కి వెళ్ళి వచ్చాను, నెక్స్ట్ డే నాకు అద్భుతం జరగలేదే, కృంగిపోకు. నెక్స్ట్ డేనే జరగకపోవచ్చు, ఆ 2 రోజుల తర్వాత జరగకపోవచ్చు, 10 రోజుల దాకా జరగకపోవచ్చు, నెల దాకా జరగకపోవచ్చు. కానీ ఖచ్చితంగా నెల తర్వాత అయినా సరే నీవు ఈరోజు ఇక్కడ కూర్చొని 2 గంటలు ప్రార్థన చేసావు కదా, దాన్ని బట్టి అప్పుడు రెండంతలుగా బ్లెస్సింగ్ నీకు ఇస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఆయన దగ్గర కూర్చుని ఒక్క సెకండ్ కూడా ఆయన లెక్క కట్టించే దేవుడు ఆయన. ఈ లోకపు మనుషుల వలె గంట పని చేయించుకొని గంట కదా చేసింది, ఆ గంటకేముందిలే వెళ్ళు అన్నట్టు ఆయన అనే దేవుడు కాదు ఆయన. గంట కాదు, ఒక్క నిమిషం ఆయన సన్నిధిలో నువ్వు కూర్చున్నా దానికి నీకు ఆశీర్వాదకరంగా ఆయన మార్చే దేవుడు దాన్ని. అందుకే ఆయన సన్నిధిలో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమంట. అంటే 1000 దినములు ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకుంటావు ఒక్క దినం ఆయన సన్నిధిలో గడిపితే. 1000 దినములు నువ్వు కాపాడబడతావు. 1000 దినములు నీ కుటుంబము ఒక కంచెలో ఉంటుంది ఒక్క దినము గడిపితేనే. అట్లా నువ్వు ప్రతిరోజు 2-3 గంటలు గడుపుతున్నావు అంటే ఇక నీ జీవిత కాలం అంతా దేవుని కృప కాపుదలలోనే నువ్వు బ్రతుకుతావంటే. దేవునికి స్తోత్రం. ఈరోజు మన దేవుడు యందు మనం విశ్వాసం ఉంటుండగా ఆయన ప్రతి పరిస్థితి నుంచి మనల్ని పునరుద్ధరించను గాక, తిరిగి మనల్ని బ్రతికించును గాక. ఈ మాటలు వింటున్న నీ జీవితంలో కూడా ప్రభు ఈ కార్యాలు జరిగించును గాక. తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. దేవుడు ఈరోజు నీతో మాట్లాడి ఉంటే ఒక చిన్న ప్రార్థన చేయి. ఎక్కడైనా నువ్వు ఒకవేళ ఏ మార్పు కొరకు అడుగుతున్నావు, ఈ సంఘ క్షేమాభివృద్ధి కూడికల్లో నీ జీవితంలో ఏ మార్పు కావాలని ఆశపడుతున్నావు చెప్పు ఆయనకి, అడుగు ఆయనని. ఇదిగో ఈ ప్రాంగణంలో ఆయన సంచరిస్తూ ఉన్నాడు. ఇదిగో నువ్వు ఈ మాటలు వింటుండగానే దేవుడు నీ పక్కనే నిలబడి ఉన్నాడు. He was beside on you right now. Let ask to God. చిన్న ప్రార్థన చేయి వాక్యం విన్న తర్వాత. నా యందు విశ్వాసం ఉంచి వాడు తిరిగి బ్రతుకుతాడంటున్నాడు. యేసయ్యా మీకు స్తోత్రాలు. నీ బిడ్డలు నీ సన్నిధిలో కూర్చొని ఉన్నారయ్యా, అడుగుతున్న వారిని జ్ఞాపకం చేసుకో ప్రభువా. ప్రభా వారిని ప్రభా శారీరకంగా ఒకవేళ పడిపోయి ఉంటే, ఆర్థికంగా పడిపోయి ఉంటే తిరిగి లేపయ్యా. ఆత్మీయంగా నీ బిడ్డలు ఎంతమంది పడిపోయినారో తండ్రి, ఇక్కడ వీరు కొంతమంది వచ్చి ప్రార్థిస్తున్నారు. ఒకవేళ వారి కుటుంబంలో ఆత్మీయంగా పడిపోయిన వారు ఎంతోమంది ఉండొచ్చు. వారి బిడ్డలు, వారి భర్త, వారి భార్య ఎవరున్నా సరే, దేవా నీ బిడ్డ ఒక్కడే ప్రార్థిస్తున్నాడు, నీ బిడ్డ ఒక్కటే ప్రార్థిస్తుంది కుటుంబం కొరకు. యేసు నామములో వారి పిల్లలకి, వారి భర్తకి, వారి భార్యకి ఈ యొక్క ఆత్మ సంబంధమైన పునరుద్ధరణ కలుగురుగాక. బిడ్డలు నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగానే ఒక శక్తి అక్కడ మండునుగాక, అక్కడ వారిని మండించుదునుగాక, తిరిగి వారిని లేపునుగాక. ఇదిగో నీ సన్నిధిలో కూర్చొని వారు ప్రార్థిస్తున్నప్పుడే ఇంటి దగ్గర ఆ బిడ్డలలో ఒక మార్పు వచ్చునుగాక యేసు నామములో. నీ ఘనమైన కార్యాలు వారి పట్ల, బిడ్డల పట్ల జరిగించి ఈ కూడికల బిడ్డలు ఎంతో ప్రయాసపడి పాల్గొంటున్న ప్రతి బిడ్డకు రావాల్సిన నెమ్మది, సమాధానం, ఆశీర్వాదం మీరు అనుగ్రహించి మహిమ పొందమని యేసుక్రీస్తు శ్రేష్టమైన మీ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఎస్, దేవుని బిడ్డలారా, దేవుడు శ్రేష్టమైన మాట ద్వారా మనతో మాట్లాడారు కదా. మీరు కూడా నమ్మండి, మీ జీవితంలో కూడా ప్రభు కార్యాలు నిశ్చయంగా జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం. సో ఇంకా ఇలాంటి మెసేజెస్ కొరకు సో మీరు పాస్టర్ పాల్ కోట్ అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు ఆత్మీయంగా అనేక విషయాలు మరి మాట్లాడుతూ బలపరుస్తున్నారు. కృంగిన వారు లేవనెత్తబడుతున్నారు, నిరుత్సాహంలో ఉన్నవారు బలపరచబడుతున్నారు, ఆరిపోయిన ఆత్మలు వెలిగింపబడుతున్నాయి. సో ఇటువంటి కార్యాలు అనేకుల జీవితంలో జరుగుతూ ఉన్నాయి. సో మీ జీవితంలో కూడా ప్రభు జరిగించబోతున్నాడు. కాబట్టి కమెంట్ చేస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి. నలుగురికి మీ ద్వారా ఒకరికి రీచ్ అవుతూ ఉందంటే ఆ బ్లెస్సింగ్ నిశ్చయంగా మీరు పొందుకుంటారండి. కాబట్టి దేవుడు అనేక మందికి పంపించి వాడబడే పాత్రగా మిమ్మల్ని దేవుడు మార్చునుగాక. Amen. God bless you all.